ప్రముఖ కమెడియన్ బ్రహ్మానందం చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. వేదాలు, మనుచరిత్ర వంటి ప్రాచీన గ్రంథాల్లో మహిళలను అణిచివేసే భావాలు ఉన్నాయని, వంటింటికే పరిమితం చేయాలని, చదువుకు దూరం చేయాలని రాసి ఉందని అన్నారు. హిందూ ధర్మం మహిళలను చులకనగా చూసిందని చెప్పారు. ఈ ధోరణి ఇప్పటికైనా మారాలని
మన Kreesthu విజయం వ్యూవర్స్ అందరికీ కూడా లోకరక్షకుడైన Jesus Kreesthu ప్రభువారి పేరిట నేను నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లించుకుంటున్నాను. నేను కాస్త టైర్డ్ అయి ఉన్నానండి. ఈరోజు సండే సర్వీస్ అయిపోయింది. సరే, అయినా కూడా ఒక వీడియో నా దృష్టికి వచ్చింది. దానిని వెను వెంటనే మీ దగ్గరికి తేవాలన్నటువంటి ఆకాంక్షతో నేను ఈ పోస్టును వెను వెంటనే మీ దగ్గర తెచ్చే ప్రయత్నంలో భాగంగా నేను మీతో మాట్లాడుతున్నాను.
మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ
బహుశా ఈ సంగతి మీకులో కొంతమందికి తెలిసే ఉండొచ్చు. ఎందుకనంటే మన వాళ్ళు ఆల్రెడీ ఒకరిద్దరు ఈ అంశం మీద మాట్లాడటం జరిగింది. అదేనండి, సినిమా యాక్టర్గా ఉన్నటువంటి మరి బ్రహ్మానందం గారికి వచ్చినటువంటి విషయం. బహుశా మీరందరూ బ్రహ్మానంద విషయాలు మనకెందుకండి అని మీలో కొంతమంది అయినా అనుకోవచ్చండి. ఇది మనం తెలుసుకోవాల్సిన అంశమే, గుర్తుంచుకోండి. దాదాపుగా మనకి అవసరమైనటువంటి విషయాలే నేను మీ దగ్గరికి తెస్తాను. దానిలో ఏదో ఒక సందర్భం ఉంటుంది, ఏదో ఒక విషయం ఉంటుంది, అది మనకు తెలిస్తే బాగుంటుందన్న ఉద్దేశంతోనే తెస్తాం. ఈ విషయం కూడా క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి అంశంగా మరి మీరు చూడాలి. విషయం ఏంటంటే, బ్రహ్మానందం గారి మీద మరి హిందూ సంఘాలు దాడి చేస్తున్నాయి, ట్రోలింగ్ చేస్తున్నాయి, సోషల్ మీడియాలో కోడై కోస్తున్నారు.
బ్రహ్మానందం వ్యాఖ్యలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. హిందూ ధర్మం గురించి ఆయనకేం తెలుసని ప్రశ్నిస్తున్నారు. సరిగా అవగాహన లేని విషయాల గురించి మాట్లాడొద్దని హితవు పలుకుతున్నారు.
స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుగ్గురు గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు.
బ్రహ్మానందం వేస్ట్ అని, బ్రహ్మానందం మాటలు తప్పని, బ్రహ్మానందానికి ఏమైందంటూ రకరకాలుగా కామెంట్లు చేయటం, ట్రోల్ చేయటం మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం. కావాలంటే మీరు సోషల్ మీడియాకి వెళ్ళి మరొకసారి చెక్ చేయండి. సరే, నేను కూడా ఏం జరిగింది అన్నది కాస్తంత లేటుగా తెలుసుకున్నాను. అయితే నేను కూడా ఆ వీడియో చూడటం జరిగిందండి. అయితే ఏంటంటే, మరి మనుధర్మశాస్త్రం ప్రకారంగా స్త్రీలు చదువుకోకూడదు, మను ధర్మశాస్త్ర ప్రకారంగా, హిందూ శాస్త్రాల ప్రకారంగా హైందవ సమాజంలో స్త్రీ అణిచివేయబడుతుంది, త్రొక్కివేయబడుతుంది, కనుక ఇది మంచి పద్ధతి కాదు అని ఆయన మాట్లాడటం జరిగిందండి. ఏముండోయ్, క్రైస్తవ్యం స్వీకరించడం కానీ, క్రైస్తవ్యం మంచిదని చెప్పడం కానీ, యేసుక్రీస్తు గురించి Kreesthu గురించి ప్రసక్తి తేవటం కానీ ఏమి లేదండి. కేవలం ఆయన ఏదో ఒక ఈవెంట్లో హైందవ స్త్రీలకు జరుగుతున్న అన్యాయం గురించి ధైర్యంగా గొంతు విప్పి మాట్లాడాడు. దానికి గాను హిందూ మతోన్మాదపు సంఘాలన్నీ దుమ్మెత్తి పోస్తూ, కోడై కూస్తూ ఆయన్ని నానా రకాలుగా మాట్లాడుతున్నారు. సో ఈ సమయంలో ఖచ్చితంగా క్రైస్తవ సమాజం ఆయనకు అండగా నిలబడుతుంది. అట్లా క్రైస్తవ సంఘం అని కాదండి, సత్యాన్వేషకులందరూ ఆయనకు అండగా నిలబడతారు. ఏమండి, ఇంచుమించుగా మన దేశంలో 90% మంది లౌకికవాదులు ఉన్నారు. వీరంతా ఖచ్చితంగా ఆయనకు అండగా నిలబడతారని నేను ఆశిస్తున్నా. అయితే ఈ హిందూ సంఘాలు ఎందుకు గగ్గోలు పెడుతున్నాయి? మరి ఆయన మాట్లాడింది నిజమా కాదా, నేను చెప్పేది ఇప్పుడు నిజమా కాదా అన్నది కూడా ఆయన వీడియో మనం వీక్షిస్తూ విందాం.
ముఖ్యంగా స్త్రీల యొక్క ఆశయాల మీద మనం బతుకుతూ, ఇందాక అమ్మాయి చెప్పింది, నేను ఇవాళ ఇక్కడ నిలబడి మాట్లాడగలుగుతున్నానంటే that all credit goes to Savitribai Phule. ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుక్కున గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. అది సంప్రదాయం అని. అదే కాకుండా ఇంకా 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 స్త్రీ చదువుకుంటే వేదాల్లో చెప్పబడింది ఏంటంటే వర్షాలు పడవు, కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు.
వింటున్నారు కదండి, పవర్ కట్ అయిందండి, పర్వాలేదు, అయినా ఈ వీడియోని కొనసాగిద్దాము. మీరు వింటున్నారు కదా, మీరు విన్నారు కదా, మనుధర్మశాస్త్రంలో మనువు చెప్పినటువంటి విధానాల్లో స్త్రీ బయటకు రాకూడదు, స్త్రీ లోపలే ఉండాలి, గుమ్మం దాటకూడదు. సరే, గుమ్మం లోపల ఉండి సమాధానం చెప్పడం అంటే అంతవరకు పర్వాలేదు. ఇంకా హిందూ విధానంలో మరి వేదాల్లో ఏముందంటే, అసలు చదువుకుంటే హిందూ స్త్రీ కనుక చదువుకుంటే బయటకు వస్తే ఏదైనా జ్ఞానం సంపాదించుకుంటే వర్షాలు పడవు, కరువులు వస్తాయంటూ భయంకరమైనటువంటి రాతలున్నాయి అంటూ వేదాలలో ఉన్నటువంటి, హిందూ ధర్మశాస్త్రాల్లో ఉన్నటువంటి, హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి ఆ చెడునంతా బయటకు చూపించాడండి. ఇది తప్పు కదా.
ఇది మంచిది కాదు కదా, ఈ హిందూ సాంప్రదాయంలో ఉన్నటువంటి విధానాలు తప్పు తప్పు అంటూ ఆయన ఒక పక్కా హిందువు అండి. ఏమండోయ్, మళ్ళీ ఆయన ఏదో క్రైస్తవుడిగా మారిపోయాడా, యేసు ప్రభువుని నమ్ముకున్నాడా, లేకపోతే ఏమైనా ముస్లిం అయ్యాడా, ఇట్లా ఆలోచించబాకండి. ఆయన పక్కా హిందువు, హిందువుగా ఉండి ఈ మాటలు మాట్లాడుతున్నాడు. నా ధర్మశాస్త్రంలో, మా గ్రంథాల్లో, మా హిందుత్వంలో, వేదాల్లో ఇలాగ రాసి ఉంది, స్త్రీలు చదువుకుంటే వర్షాలు రాకపోవటం ఏంటి, స్త్రీలు చదువుకుంటే కరువులు రావటం ఏంటి, ఇదంతా కూడా నాన్ సెన్స్ కదా. చూసారా? అయితే హిందూ వేదాల్లో లేకపోతే హిందూ ధర్మశాస్త్రంలో, హిందూ గ్రంథాల్లో, హిందూ విధానంలో చాలా తప్పులున్నాయి, చాలా ఇబ్బందులున్నాయి, ఇదంతా కూడా నాన్ సెన్స్ అంటూ ఆయన ఖండించాడండి. చూసారా? Well and good. దీన్ని మనం ఎందుకు దీన్ని అప్రిషియేట్ చేయాలి. ఒక నిజమైన భారతీయుడైతే ఖచ్చితంగా దీన్ని అప్రిషియేట్ చేయాలి. దేశం ముందుకు సాగాలి కానీ 100 ఏళ్ళు వెనక్కిపోతానంటే ఎట్లాగండి? కాబట్టి ఈ విషయంలో తప్పే ఉంది, ఉన్నది ఉన్నట్లుగా ఆయన మాట్లాడాడు. మీ గ్రంథాల్లో అలాగ లేదా? లేకపోతే చూపించండి, మా గ్రంథాల్లో లేదండి, మీరు ఎందుకు ఇలా మాట్లాడారని నిలదీయండి కదా. కనుక వాళ్ళ గ్రంథాల్లో ఉన్న విషయాలే బ్రహ్మానందం గారు చెప్పడం జరిగింది. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి మేము ఆయన సమర్థిస్తున్నాము, ఆయన మాటలను సమర్థిస్తున్నాము, ఓకే, ఆయన వెంట ఉన్నాము, అలాగే మేము ఆయనకి అండగా ఉంటామని కూడా చెప్తున్నాం. ఓకే, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి మరి క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి ఏపీ స్టేట్ అధ్యక్షునిగా నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. ఇంకేం మాట్లాడారో చూద్దాం.
కరువు కాటకాలు వస్తాయని ఆ భయం కూడా పెట్టారు. ఎంతవరకు స్త్రీ జాతిని అణగదొక్కాలో అంతవరకు అణగదొక్కుతూ వాళ్ళు పైకి రాకుండా ఉండాలని కోరుతూ వాళ్ళకు ఒక వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం ఉండకూడదు. లేడీస్ అంటే దానికి లేడీస్ తయారైపోతున్నారు అంటున్నారు ఈ మధ్య కూడా. అదేంటి లేడీస్ అసలు మనుషులు కాదా, వాళ్ళు తయారవ్వకూడదా? అందుకని ఇంకా భయంకరమైనటువంటి ఆచారాలు కూడా చిన్నప్పుడు మాకంటే చిన్నప్పుడు, మాకంటే ముందు తరం వాళ్ళ దగ్గర సతీ సహగమనం, భర్త చచ్చిపోతే భార్యని చితిలోకి తోసేవాళ్ళు. ఎందుకంటే మనకి కొన్ని అద్భుతమైనటువంటి ఆలోచనలు, మరి ఆ నమ్మకాలు ఇవన్నీ ఉండేవేమో. ఇప్పుడు ఆ నమ్మకాలు దేవుడి దయ వల్ల లేవు. లేకపోతే వీడితో పాటు వాడు, వాడితో పాటు వాళ్ళు మొత్తం అంతా వెళ్ళిపోయి దూకేసి వీడి ఆత్మ ఎటో వెళ్తుంది, ఆ ఆత్మతో పాటు ఈవిడు కూడా వెళ్ళిపోవాలి. ఇద్దరికి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అది.
నిజమే కదండి. వాస్తవంగా హిందుత్వంలో స్త్రీ అణిచివేత ధోరణి ఎక్కువగా కనిపిస్తుంది. మళ్ళీ వీళ్ళేం చెప్తారు? అమ్మో స్త్రీ దేవత అండి, స్త్రీ తల్లండి, స్త్రీ పూజనీయురాలండి అని కొన్ని మాటలు ఈ రాధా మనోహర్ దాస్ లాంటి వారు చెప్తూ ఉంటారు. మరి ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి ఆ మస్టు, ఆ గ్రంథాల్లో ఉన్నటువంటి తుప్పంతా ఎందుకు వదిలించరు?
దీన్ని ఎందుకు వెలుగు బయటికి తీసుకురారు? ఎంతసేపు కూడా Bible మీద పడి ఏడుస్తూ ఉంటారు, Bible మీద బురద జల్లుతూ ఉంటారు, యేసు ప్రభు అని దూషిస్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. మరి దీని గురించి మాట్లాడండి, ఇది మీ గ్రంథాల్లో లేదా? కనుక బ్రహ్మానందం గారు ఏం చెప్తున్నారంటే, ఇట్లా స్త్రీని తొక్కి అణిచివేసే ధోరణి హైందవ్యంలో ఉంది. ఇంకా ముందుకెళ్ళి ఒక 100 సంవత్సరాల ముందుకెళ్ళి చూస్తే బాల్య వివాహాలు చేసేవారు, భర్త చచ్చిపోతే ఆ ముసలాడికి ఇచ్చి చేసేవారు, ఒక్కొక్కసారి ఆ పెద్దవాడు చేసుకున్నాడు చచ్చిపోతే వీళ్ళు కూడా సతీ సహగమనం చేయించేవాళ్ళు. ఈ దురాచారాలు ఇవన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే హిందుత్వంలో ఉన్నాయి. చూసారా? మరి ఏ దేవుడు ఆయన్ని మనసు మార్చాడో లేకపోతే ఏ దేవుడు ఆయన్ని తాకాడో నాకైతే తెలియదు. కానీ నేను అనుకుంటాను యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ ఆయన హృదయంలోకి వచ్చి ఈ మాటలు మాట్లాడించిందేమో అని నేను భావిస్తున్నా. రైట్? కనుక ఆయన ఉన్నది ఉన్నట్లుగా, కుండబద్దలు కొట్టినట్లుగా చాలా సవివరంగా చక్కగా మాట్లాడారు. అది కూడా చిన్న క్లిప్పేనండి, బహుశా ఒక 2-3 నిమిషాలు నిడివిదే ఆ చిన్న క్లిప్పు. దీని మీద పెద్ద దుమారం రేగుతుంది. ఎనీవే, మరి విన్నారు కదండి, ఆయన చెప్పినవన్నీ కూడా సత్యాలే. మరి వితంతువులుగా ఉంటే సతీ సహగమనాలని, బాల్యకాల వివాహాలని, స్త్రీలకు చదువు లేకపోవటం, చాలా భయంకరమైనటువంటి విధానాల్లో ఒక 100 ఏళ్ళ ముందు ఇలాగ జరిగాయి. అందుకనే మిషనరీస్ వచ్చి, ఏమండి, Bible తెలిసిన వారు వచ్చి, ప్రార్థనా పరులు వచ్చి, భక్తులు వచ్చి, మిషనరీస్ వచ్చి, ఏమండి, ఈ దురాచారాలను, ఈ సాంఘిక దురాచారాలను తీసివేసే ప్రయత్నంలో భాగంగా ఏమండి, చదువులు చెప్పించటం, విద్యాభ్యాసం చేయించటం, హాస్పిటల్స్ కట్టించటం, అర్థమైందా, చక్కగా చర్చిలు కట్టించటం, వాటిలోకి వీళ్ళని ఆహ్వానించి సమానత్వ భావనతో అందరినీ పిలిచి, ఏమండి, అందరితో సమైక్యత భావంతో విద్య నేర్పించటం, ఆ అవసరమైన వారికి మెడిసిన్స్ ఇవ్వడం, ఇలాగున మిషనరీలు వచ్చి భారతదేశంలో ఒక గొప్ప ఉద్యమాన్ని తెచ్చారు. మీకు అర్థమైందండి? అయితే కొంతమంది గిట్టని వారు, ఓ వాళ్ళు ఏదో తెల్లవాళ్ళండి వచ్చారండి, వాళ్ళ మత ప్రచారం చేసుకున్నారండి, ఏదో మన సొమ్మంతా దోచుకెళ్ళిపోయారండి. అది చేసిన వాళ్ళు కొంత కొద్దో గొప్ప చేసిన వాళ్ళు ఉంటే ఉండొచ్చు, అది వేరు, మిషనరీస్ వేరు. అర్థమైందా? క్రైస్తవ్యం భారతదేశానికి వచ్చిన తర్వాత, ప్రత్యేకంగా మిషనరీస్ వచ్చిన తర్వాత మరి ఈ పోస్ట్ ఆఫీసు వ్యవస్థ వచ్చింది, రోడ్లు వచ్చినాయి, ట్రైన్స్ వచ్చినాయి, ముద్రణ యంత్రాలు వచ్చినాయి, హాస్పిటల్స్ వచ్చినాయి, పాఠశాలలు వచ్చినాయి, అందరూ సమానమైన దృక్పథం వచ్చింది. లేకపోతే దళితులకు ఈనాటికి కూడా విద్యార్హత ఉండేది కాదు, స్త్రీలు కూడా అణిచివేయబడేవారు. ఇది వాస్తవం అండి. కాబట్టి బ్రహ్మానందం గారు చేసినటువంటి ఈ యొక్క వ్యాఖ్యలను మేము ఖచ్చితంగా సమర్థిస్తున్నాం. రైట్? తప్పకుండా మీరు దీని మీద మీ కామెంట్ను, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thank you. God bless you. మీ అందరికీ వందనాలు.
నేను ఎంతగానో అభిమానించే ఒక కమెడియన్, ఒక హాస్య నటుడు పద్మశ్రీ బ్రహ్మానందం గారు నిన్న ఒక వేదికపైకి వెళ్ళారు. అది సావిత్రిబాయి పూలే జయంతి వేదిక. ఆ వేదిక ఎక్కినప్పుడు సావిత్రిబాయి పూలే గురించి పొగడాలి కాబట్టి పొగట్టం తప్పు కాదు, కానీ ఆవిడ్ని లేకపోతే వాళ్ళ హస్బెండ్ని పొగట్టం కోసం సనాతన ధర్మం గురించి, వేదాల గురించి, మనుధర్మశాస్త్రం గురించి, హిందూ ఆచార వ్యవహారాల గురించి, ఆనాటి సామాజిక స్థితిగతుల గురించి చాలా జుగుప్సాకరంగా మాట్లాడారు, అవమానకరంగానే కంటే కూడా. ఎందుకంటే తెలిసి మాట్లాడి దాన్ని విమర్శనాత్మకంగా చెప్పుంటే కొంతవరకు సహించవచ్చు, కానీ తెలియని విషయాల్ని తెలిసినట్టుగా మాట్లాడటం నిజంగా బాధ కలిగిస్తూ ఉంటుంది. కావాలంటే ఒక్కసారి ఆయన ఏం మాట్లాడారో మీరు వినండి, తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
ఎంత కష్టపడ్డారండి. మనుధర్మ చరిత్రలో ఆయన మను ఏం చెప్పాడంటే, స్త్రీలకి చదువు ఉండకూడదు, స్త్రీలు అసలు బయటకు వచ్చి కనపడకూడదు. ఆల్మోస్ట్ ఇప్పటికే అవే కొంచెం ఫాలో అవుతున్నట్టున్నారు. స్త్రీలు చదువుకోకూడదు, స్త్రీలు బయటకు వచ్చి మాట్లాడకూడదు. అందుకనే ఇప్పటికీ మనకి కొన్ని బాగా మారుమూల పల్లెటూళ్ళలోకి వెళ్ళినప్పుడు ఎవరైనా ఇంట్లోకి వచ్చి మాట్లాడితే గబుగ్గురు గుమ్మం పక్కకి వెళ్ళి వారు లేరండి ఇంట్లో అని చెప్తారు. అది సంప్రదాయం అని. అదే కాకుండా ఇంకా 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 స్త్రీ చదువుకుంటే
సో ఈ టైప్లోనే మాట్లాడుకుంటూ వెళ్ళారు. కానీ ఈయన ఏం మాట్లాడారో అనేది పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇవ్వాలి కదా, కాబట్టి ఆ కౌంటర్ ఇచ్చేటప్పుడు మళ్ళీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. కానీ దీనికంటే ముందు ఇదే వేదిక మీద ఈయన ఇంకొక మాటని చెప్పాలి, దాన్ని చూసిన తర్వాత మెయిన్ పాయింట్కి వస్తా. ఒకసారి అది వినండి.
దీనిలో కూడా ఇంగ్లీష్ వేరు, Telugu వేరు, హిందీ వేరు, తమిళ్ వేరు, మలయాళం వేరు, ఇలాగా లేకపోతే రష్యన్ వేరు. సరస్వతీదేవిని ఇన్ని రకాలుగా ముక్కలు ముక్కలు చేయక్కర్లా, ఆవిడ ఒక్కతే, ఆవిడ యొక్క బిడ్డలే వీళ్ళందరూ.
మీరు బాగా చెప్పారు సార్, ఎందుకంటే మీరు సావిత్రిబాయి పూలే జన్మదినానికి సంబంధించిన వేదిక మీద ఉన్నారు కాబట్టి ఆవిడని వరకు పొగిడేసి వదిలేసి వచ్చి ఉంటే మాకు గొడవే లేదు. కానీ వాళ్ళ అభిమానుల్ని మెప్పించాలని, లేకపోతే మిమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళని ఏదో మెప్పించాలని సనాతన ధర్మాన్ని ఇంత కించపరిచారు చూసారా, అది చాలా పెద్ద తప్పు అండి, చాలా పెద్ద తప్పు. కానీ ఇంతకాలంగా మమ్మల్ని ఎంటర్టైన్ చేసి ఎన్నోసార్లు మేము మా బాధల్ని మర్చిపోయేలాగా చేసిన మీలాంటి వాళ్ళని పరుషంగా మాట్లాడాలంటే నాకు నోరు రాక నా భాషని కాస్త కంట్రోల్లో పెట్టుకుంటూ ఇలా మాట్లాడాల్సి వస్తుంది. కానీ నిజంగా చెప్తున్నా కదా, చాలా డీప్గా హర్ట్ అయ్యానండి. నేనే కాదు, నాలాగా చాలామంది. అయితే మీరు అన్నారు చూసారా, ఇప్పుడు సరస్వతీదేవి ఒక్కటే, వీళ్ళంతా కూడా తన బిడ్డలే అని చెప్పేసి. కానీ అదే సరస్వతీదేవి గురించి మీరు ఎవరినైతే మెప్పించాలనుకున్నారో పూలే అభిమానుల్ని, ఆ పూలే అభిమాని ఏం మాట్లాడుతున్నాడో మీరు చూడండి.